రాజు బయటికి వా మీరు.
మన ఈ ప్రదర్శనలో నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని తోట శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బాబు గారు అండ్ బ్రదర్స్ వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని సందు పుల్లయ్య రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని తోట నాగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భాస్కరరావు గారు బహుకరిస్తున్నారు. నాలుగవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని బొమ్మ నర్సయ్య గారు వాసుబాబు గారు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని గాజుల అక్కయ్య హనుమంతరావు గారి జ్ఞాపకార్థం రామాంజనేయులు గారు సాంబయ్య గారు బ్రదర్స్ బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కళ్యాణ్ సంజయ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామారావు గారు గౌరవ ఎంపీటీసీ గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని కళ్యాణ్ వెంకటరమణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు మాజీ ఉప సర్పంచ్ గారు గౌరవనీయులు పెద్దలు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని తలారి శాస్త్రీరావు గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. బహుమతులు ప్రతి విభాగంలోనూ అదేవిధంగా ఈ కార్యక్రమాలకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందజేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి. నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత ప్రదర్శనలు వస్తున్నాయి. మరి ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా మరి కార్యక్రమాలు గుర్తుగా ఆ రైతుని సత్కరించుకొని జ్ఞాపకం బహుకరించడం జరుగుతుంది. జ్ఞాపకం మొత్తం మెమోటోస్ మొత్తం కూడా పయ్యావుల కొండలు గారు ఏర్పాటు చేశారు. శాల్వాలు మొత్తాన్ని కూడా బండి వెంకటేశ్వర గారి కుమారుడు బాబు గారు ఎల్లలూరు వారు ఏర్పాటు చేశారు. వారి ఇరువురికి కూడా ధన్యవాదములు. నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత ప్రదర్శనలు వస్తున్నాయి.
అంటే పింగాని వస్తారు, పింగాని వాడు ఆటో బాడీ తోలుకొని వస్తున్నాడు.
ఆటో బాగా వస్తున్నాడు.
నాకు ఒక్క స్టెప్ వెనక్కి ఉండాలి.
వాళ్ళు వాళ్ళకే వాళ్ళు కూర్చోండి, కుర్చీ లేకపోతే దరిపండి. ఎందుకంటే ఎనమాలు కూర్చోవాలి. ఎనకొన్నాయి ఎనకొన్నాయి ఎనకొకటి ఉన్నాయి. కావాలా? అది సరిపోద్దా? నేను పట్టిందా? ఇది కూడా తీస్తా, దరి నువ్వు పట్టిస్తా. ఏంది రెండు చేతి నువ్వు కూర్చోటం ఏంది ఉంటాయి? ఎందుకు ఏడ కూర్చోడానికి? అవతల వాళ్ళు ఏమాలు కూర్చొని ఉంటారు, వాళ్ళు కనబడరు. వీళ్ళు ఏమంటే బాగుండదు. వాళ్ళు కూర్చో కాదంట్లా, ఒకటి ఉంచమంటే ఒకటి ఉంచుతా. ఉంచారా ఇంకోటి?
ఈ విభాగం సమయం 15 నిమిషములు. టీం 7 4 చెన్నాకొలను ఉపయోగించాలి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్ తీసి రాడ్ మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్ళినా ఎంత వెళ్ళినా సరే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది.
ఎవరే బాజిరెడ్డి? లైవ్లో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
నా జ్ఞాపక అమౌంట్ ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు పత్తిపాడు ప్రదర్శన నిర్వాహకులు పమిడి అజయ్ సౌదరి గారిని దత్త యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ప్రదర్శన కమిటీ తరఫున ఆహ్వానిస్తున్నాము.
SSR bulls.
అదో అది కూడా అదేనా? మరి బాజిరెడ్డి శాలనాడు బాగా ఇరిగాయి, అన్నీ ఇరిగాయి. టీవీలకు రాదు అన్నావు కదా, మర్చిపోయా.
టీవీలో
నేను ఇచ్చుకుంటే వస్తుందా? టీవీలకు కూడా ఇవ్వాలి. రేపుతో లాస్టా?
కాదు, ఎల్లుండి కూడా ఉంది. 6వ తారీఖు. 6వ తారీఖు కూడా ఉంది పెద్ద పందెం, అది పెద్ద ఎద్దులు వస్తాయి.
రేపు 3, రేపు 4, ఎల్లుండి 5.
మహేంద్ర గారు హాయ్ అండి. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. జీ ఓకే ఓకే. ఇమ్మానుయేల్ చిలక
250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎండకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. యమ్మనబోయిన మురళీమోహన్ గారు గోస్పాడు, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని ఆరుపళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి.
కంటిన్యూ పందెం.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎండగండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జమ్మనబోయిన మురళీమోహన్ గారు గోస్పాడు మీ జత బయలుదేరి రావాలి. కార్యకర్తలు రెడీగా ఉండాలండి 5 నిమిషాల్లో. అప్పుడు కమిటీ రెడీ చేయండి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లకండ శ్రీనివాసులు గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జమ్మనబోయిన మురళీమోహన్ గారు గోస్పాడు మీ జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి వడ్డే రవికుమార్ గారు నెహ్రూ నగర్ పైడాల మండలం నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఉరకబాగులు తొందరే వద్దు. మామూలు అవి వచ్చేటప్పుడు ఉరకాలని పని లేదు. ఉరకమాకలే అంత అడవుడు వద్దు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత రావాలి.
సాయంత్రం సాయంత్రం.
ఆరు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. ఇద్దరు రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
అన్నా టిఫిన్ చేసావా?
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
ఇలా మొత్తంగా అదే లేడా, నిన్న ఆ పక్క లేడట పడింది, ఇలా ఆడే ఇంకా మొత్తం జనం పోలేదు.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
టోటల్ 11 జతలండి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు లైన్ పోయాడు. బసినేపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. రెండవ వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాల్సింది ఇప్పటికే. రావాలి, త్వరగా రావాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషంలో ఉన్నది.
Pratap hi bro. Live చూస్తున్నారు గమనించండి.
కారు బయట కట్టుకుని రావాలండి, బయట కట్టుకుని రెడీగా ఉండాలి.
6వ తారీఖు సీనియర్స్ విభాగానికి గల ప్రదర్శన.
అంతేగాని టైం అయిన తర్వాత ఇక్కడికి వచ్చి కట్టవద్దు.
లో కేటగిరీ విభాగం తర్వాత సీనియర్ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహిస్తున్నారు కమిటీ వాళ్ళు.
మీరు కట్టుకుని రెడీగా ఉండండి. జతలు ఎక్కువగా ఉన్నాయి. ఆరుకోళ్ళ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. రైతు సోదరులు సహకరించి కారు కట్టుకుని రెడీగా ఉండాలి ఎప్పటికప్పుడు.
6 పళ్ళకు వస్తాం, సాయంత్రం 6 పళ్ళ విభాగానికి వస్తాం.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములో ఉన్నది. 3 నిమిషములో ఉన్నది. రెండవ వారు ఖాళీగా ఉండాలి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములో ఉన్నది. 2 నిమిషములో ఉన్నది.
పేర్లు నమోదు చేసుకుంటానికి వచ్చారండి వాళ్ళు. ఎండగండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. టేప్ మన దగ్గర ఉంది, ఎక్కడో టేప్ తీసుకురండి. ఒక్క నిమిషము ఉన్నది. 15 రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. హలో, సమయము పూర్తయినది.
తిప్పకూడదు, తిప్పకూడదు.
ట్రాక్టర్ రానివ్వండి. ఎండకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3756 అడుగులు. బాబు ఇక్కడ పోయి అక్కడ బయటికి తీసుకెళ్ళిపోసుకోండి నీళ్లు. 3756 అడుగులు రావాలి.